ఆ అమ్మాయి ఎలా గొంతుకే రాలేదండి మాట్లాడినాక.
సారా కాసి వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే దొంగతనం చేసి వాళ్ళు అవ్వచ్చు. అంటే మనం బయట తిరగకుండా ఉంటాం కదా, వాళ్ళ పని వాళ్ళు చక్క పెట్టుకుని బాగుంటుందండి ఇది.
కాకినాడ జిల్లాలోని Peddapuram మండలం kandrakota గ్రామంలో జరుగుతున్న అలజడి దాదాపు నెల రోజులు పైబడినప్పటికీ కూడా గ్రామంలో ఇంకా కూడా ఒక ఎంత భయాందోళనలు వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రైతులు ఉదయాన్నే లేచి తమ పనిపాటలకు వెళ్తున్న క్రమంలో చాలామంది కూడా కొందరైతే ఒంటరిగా వెళ్ళేందుకు మాత్రం ఇప్పటికీ కూడా సందేహంగా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాత్రి ఆరు గంటల సమయంలో ఆరు దాటిందంటే చాలు ఎవ్వరూ కూడా పొలాల్లో అయితే గడిపే పరిస్థితి కనిపించడం లేదు. ఎవరికి వారు తమ ఇళ్లకు చేరుకుని అదృశ్య శక్తి ఎక్కడ తమపై దాడి చేస్తుందన్న భయంతో ఎవరి రైతులు తమ పొలాల నుంచి ఇళ్లకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
చాలా భయంగా ఉంటుంది. పొద్దుగునుకులో చాలు మాకు చాలా భయం వచ్చేస్తుంది. ఈ టైంకి అందరూ కూడా చేలలోంచి ఇంటికి వచ్చేవాల్సి పరిస్థితి వస్తుంది మాకు. తెల్లారిగట్ల ఏ టైం పడితే ఆ టైంలో వెళ్ళిపోయేవాళ్ళు అని వెళ్ళడానికి కూడా చాలా భయంగా ఉంటుంది. ఎనిమిది అవుతాను కానీ బయటకు రాలేకపోతున్నాం. చాలా ఇదిగా ఉంటుంది. ఏటన్నది ఏం తెలుస్తలేదు.
ఇదిలా ఉంటే రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలు దాటిన తర్వాత గ్రామంలో ఎక్కడ చూసినా కూడా నిశ్శబ్ద వాతావరణం కనిపిస్తుంది. గ్రామంలో ప్రతి వీధిలోనూ ఒకప్పుడు కర్రలు పట్టుకుని తిరిగిన గ్రామస్తులు పహారా కాసే పరిస్థితి నుంచి ఇప్పుడు ప్రశాంతంగా ఇళ్లల్లోకి వెళ్ళి నిద్రపోయే పరిస్థితి కనిపిస్తుంది. అయితే వీధుల్లో ABP Desam పరిశీలించినప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇళ్లకు గడియలు వేసుకుని వారు ప్రశాంతంగా నిద్రిస్తున్న సం పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏ ప్ర సమీప ప్రాంతాల నుంచి, సమీప గ్రామాల నుంచి మాత్రం కొందరు యువకులు అసలు kandrakota గ్రామంలో పరిస్థితి ఎలా ఉంది అసలు చూద్దామని కొంత ఆసక్తితో అయితే కొందరు గ్రామంలో బైకులతో బైకులు వేసుకుని తిరుగుతున్న పరిస్థితి అయితే ABP Desam కనిపించింది. అయితే కొందరు గ్రామంలో ఎటువంటి అదృశ్య శక్తి లేదు, అదేవిధంగా కొందరు కావాలనే ఇది అదృశ్య శక్తి అంటూ చెబుతూ ఈ పుకార్లు సృష్టించారు. అయితే మా ఆలయం, మా గ్రామానికి సంబంధించి దేవ గ్రామ దేవత అయినటువంటి నూకాలమ్మ అమ్మవారు ఉన్నారు, ఆమె మమ్మల్ని కాపాడుతుంది. అయితే ఇదంతా అపోహల నేపథ్యంలో ఈ మా గ్రామం మా గ్రామానికి సంబంధించిన విషయం రాష్ట్ర వ్యాప్తంగా ఇది సంచలనం అయింది తప్ప ఈ గ్రామంలో ఎటువంటి అదృశ్య శక్తి లేదని కొందరు యువకులు చెప్తున్నప్పటికీ కూడా గ్రామంలో చాలామంది కూడా లేదు, అదృశ్య శక్తి ఉన్నందువల్లనే మేము ఎంత భయాందోళనకు గురయ్యాము, మాకు కనిపించింది అంటే మాకు కనిపించింది అని చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా మహిళలు చాలామంది కూడా ఈ అదృశ్య శక్తికి సంబంధించిన భయాందోళన దాదాపు నెల రోజులు గడిచి పోయినా కూడా వారిలో కనిపిస్తూనే ఉంది. గత వారం రోజుల క్రితం అంటే గత శుక్రవారం రోజున ఇదే గ్రామంలో పలు కొత్త వీధి గోపాలకృష్ణ వీధికి సంబంధించి ఒక అలజడి అయితే రేగింది. ఆ తర్వాత ఎస్సీ కాలనీలో ఒక అలజడి రేగింది. ఈ నేపథ్యంలో గ్రామంలో ఒక మేకను ఈ అదృశ్య శక్తే తినివేసింది అనే ప్రచారం జోరుగా సాగింది. అంతేకాకుండా గ్రామంలో అదృశ్య శక్తి ఎక్కడ చూసినా తిరుగుతూ, ముఖ్యంగా ఆడపిల్లలు, పెళ్లి కాని ఆడపిల్లలు ఇళ్ల చుట్టూ తిరుగుతుంది, వారిని భయపెడుతుంది అన్న ప్రచారం బాగా గ్రామంలో జరగడంతో ఈ భయాందోళనలు మరింత వ్యక్తమయ్యాయి. అయితే మా గ్రామంలో హోమాలు ఇప్పటికే నిర్వహించాము, అనేక యాగాలు చేశాము. ఈ నేపథ్యంలో మాకు అదృశ్య శక్తి నుంచి మా గ్రామాన్ని మా గ్రామ దేవత నూకాలమ్మ, అదేవిధంగా గ్రామంలో ఉన్నట్టు ఉన్నటువంటి కోటేశ్వర స్వామి మమ్మల్ని కాపాడుతారు అంటూ ఈ గ్రామస్తులు కొంత ధైర్యాన్ని, కొంత భరోసాను కలిగించే మాటలు అయితే చెబుతున్నట్లు ఉంది. అయితే kandrakota గ్రామం మీదుగా ప్రయాణాలు రాకపోకలు సాగించే పలువురు కొందరు ఉద్యోగులు కానీ కాకినాడ వెళ్ళి తమ పనిపాటలు ముగించుకుని, అదేవిధంగా తమ వ్యాపారాలు ముగించుకుని అర్ధరాత్రి వేళ వెళ్ళే వాళ్ళు మాత్రం kandrakota మీదుగా వెళ్ళే పరిస్థితి అయితే పూర్తిగా చాలా వరకు తగ్గిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. kandrakota మీదుగా వెళ్ళాలంటే చాలు తీవ్ర భయాందోళనల నేపథ్యంలో బళ్ళు వేగంగా వెళ్ళడం, అదేవిధంగా ఎక్కడ అదృశ్య శక్తి తమల్ని అటాక్ చేస్తుందన్న భయంతో భయాందోళనతో చెవులు మూసుకుని కూడా వాళ్ళు ప్రయాణాలు సాగిస్తున్నారు సాగిస్తున్నామని కొందరు యువకులు చెబుతున్నారు. అయితే కొందరైతే తమకు అదృశ్య శక్తి కనిపించింది, అదేవిధంగా కొందరైతే అదృశ్య శక్తి యొక్క వింత శబ్దాలు మేము విన్నాం అని చెప్తున్నారు. ఇది పరిస్థితి కాండ్రకోటలో. ఏదేమైనప్పటికీ కూడా ఈ అదృశ్య శక్తి కనిపించి, అంటే వారికి కనిపించి దాదాపు నెల రోజులు గడిచినప్పటికీ కూడా అదే ఆందోళన నేటికి స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.